గురూజీలు డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్శానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడింది ఓం గురు బియ్యో నమ ఓం శ్రీమాత నమ మనం ఈరోజు జూలై మాసంలో గ్రహస్థితి ఎలా ఉంది మరియు జూలై మాసంలో ప్రతి లగ్నము వారికి మేషం నుంచి మీనం వరకు లగ్నం వారికి లేదా రాశి తెలిస్తే రాశి నుంచి చూసుకోవచ్చు రాశి కంటే లగ్నం ఎక్కువగా పనిచేస్తూ ఉంటుంది అని ఎల్నాడుసనీ ఇట్లాంటి వాటికి రాశి నుంచి చూసుకోవాలి రైట్ ఇక జూలై మాసంలో అసలు గ్రహస్థితి ఎలా ఉంది అని చెప్పి చూసుకున్నట్లయితే మనకి మేనరాశిలో శని వృషభంలో శుక్రుడు మిథునంలో రవి గురువులు కలిసి ఉంటూ పదిహేనో తేదీ నుంచి ఆ యొక్క రవి కర్కాటకంలోకి మారుతున్నాడు అదేవిధంగా బుధుడు కూడా మనకి కర్కాటకంలో ఉన్నాడు కాకపోతే ఇక్కడ ఈ శుక్రుడు మాత్రం వృషభరాశిలో ఇరవై ఆరో తేదీ వరకు ఉంటాడు దాని తర్వాత మారిపోతాడు ఇక కుజుడు కేతువు కలిసి సింహరాశిలో ఉంటూ ఇరవై ఎనిమిదో తేదీ వరకు సింహరాశిలో ఉంటున్నాడు కుంభరాశిలో రాహు యొక్క సంచారం చంద్రుడు రెండున్నర రోజులకి ఒకసారి మారుతూనే ఉంటాడు ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ రాసుల వారికి లేదా లగ్నం తెలిసే లగ్నాల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తులతా అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాం తులాలగ్నము తులారాశి మీ యొక్క రాశ్యాధిపతి స్థానంలో స్థితి పొందినందుకు ఉన్న ప్రదేశం నుంచి వేరే ప్రదేశానికి మార్పు అనేటువంటిది బలంగా చూపిస్తుంది ఎక్కువ లాభాలు వస్తాయని ధనాన్ని ఫలానా ఫలానా బిజినెస్ల్లో ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండడం అయితే తులాల దానికి లాభస్థానంలో పాపగ్రహాలు మంచిదే అయినప్పటికీ కూడా అది రెండు ఏడు అధిపతి అంటే పార్ట్నర్ కారకుడు పార్ట్నర్స్ చెప్పినందుకు మనం ధనం వెచ్చించడం కానీ జీవిత భాగస్వామి వల్ల కానీ లేకపోతే వివాహ నిర్ణయాలు కుటుంబ సభ్యుల మూలంగా కొంత డిస్ట్రాక్ట్ అవ్వడం డిస్టర్బ్ అవడం అనేది కూడా చూపిస్తుంది అలాగే ఇక్కడ మూడు ఆరు అధిపతి గురువు కంబస్ట్ అయినందుకు పెద్ద మొత్తంలో ధనాన్ని ఎవరికైనా అప్పుగా బ్యాంక్ ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి లాంగ్ టర్మ్ లోన్స్ కోసం ట్రై చేస్తూ ఉండేటువంటి అందులో ముఖ్యంగా హోమ్ లోన్స్ కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి ఖచ్చితంగా ఆ యొక్క లోన్స్ లభిస్తాయి మరియు మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే కాస్త ఇష్టపడిన వారిని వివాహం చేసుకోవాలి ప్రేమకి కారకుడైన శుక్రడు అష్టమంలో ఉన్నాడు కాబట్టి చేసుకోవాలనేటువంటి ప్రయత్నం విషయంలో కొన్ని కొన్ని గొడవలు కొంత స్ట్రెస్ అనేటువంటి చాలా బలంగా చూపిస్తుంది అయితే ఇక్కడ ఈ లోన్స్ విషయంలో మాత్రం చాలా బాగుందని చెప్పి మనం అనుకున్నాము అదేవిధంగా మీ యొక్క సంతానాన్ని విదేశాలకు పంపించాలనేటువంటి ప్రయత్నం మాత్రం కొంతవరకు ఫలిస్తుంది ఎందుకంటే సంతానం దూరంగా వెళ్ళేటువంటి యోగం నడుస్తుంది ప్రస్తుతం ఉన్నటువంటి స్థితిగతుల్లో అదేవిధంగా మీరు కూడా ఏదైనా బిజినెస్ రిలేటెడ్ టూర్స్ కానివ్వండి విద్య కోసం వేరే వేరే దేశాలు వెళ్ళడం కానివ్వండి మార్కెటింగ్ రిలేటెడ్ రంగాల్లో అక్కడ మీరు ఉద్యోగ అవకాశాలు దక్కించుకోవడం కానివ్వండి ఇవన్నీ బలంగా చూపిస్తున్నాయి ఇక మీకు వ్యాపారాల్లో ఎటువంటి నష్టం రాకుండా ఉండాలి అంటే మీరు ఇంద్రగోప పరిక్షిప్త స్మరతోనా నా అభజంగిక ఏ దీనికి ముందు ఓము లాస్ట్లో నమ కలుపుకొని ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతోనా నా అవజంగిక నమ అని నామస్మరణ చేయండి ధనం ఎక్కడైనా ఆగిపోయిందండి మాకు లేకపోతే లోన్గా తీసుకున్నాము లేకపోతే లోన్ ఇచ్చి ఇస్తున్నాం కానీ అవ్వట్లేదు అనుకున్నప్పుడు కనుక మీరు ఓం అపర్ణాయ మహానే నామస్కరణ చేయండి అనేది చాలా బాగుంటుంది చాలామంది రెండు రకాల భయాలు ఎక్కువగా పెంచుకుంటారు ఒకటే ఏలినాడు శని అర్ధాష్టమి శని అష్టమ శని అని శని ప్రభావం రెండోది కాలసర్ప యోగం ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి కాలసర్పము యోగం అనేటువంటిది ఏదైతే జన్మజాతకానికి అసలు అప్లై చేయకూడదు అది కాలంలో జరిగే అంశాలు ఇక్కడ చూడండి కాలసర్ప యోగంలో ఉన్నందుకే యుద్ధాలు కానివ్వండి విమాన ప్రమాదాలు కానివ్వండి ఎటువంటి వాహన సంబంధించిన ప్రమాదాలు కానివ్వండి లేకపోతే మనకి మీరు గమనించినట్లయితే కొన్ని కొన్ని దేశాల మధ్యన కానివ్వండి సునామీలు కానివ్వండి కరోనాలు ఇట్లాంటివన్నీ కాలుసర్పయోగా వస్తాయి అంటే కాలానికి ఈ దేశానికి ఇలాగా అని చెప్పడానికి మాత్రమే కేవలం నాకు సహజంగా ఉండే సర్పదోషాలు వాటికి కూడా పెద్దగా టెన్షన్ పడకుండా రావి చెట్టుకి చేసుకోవడము అక్కడ ఉండేటువంటి సర్పాల మీద పాలు లేనట్లయితే పసుపు నీళ్ళు వేయడం లేదా సర్ప ప్రతిష్ట చేసుకోవడం ద్వారా ఖచ్చితంగా తొలగిపోతుంది అంతగా భయం వేస్తుందండి నాకు కాల్సిపోయిగం వల్ల నా ఆగిపోతున్నాయని మీకు ఇన్నర్ ఫీలింగ్ ఉంటే కాళహాస్తికి వెళ్ళారండి ఈశ్వరానుగ్రహం ఉంటే ఖచ్చితంగా ఏ దోషమైనా పోతుంది ఇక ఏల్నాడ్స్ అనే విషయంలో కూడా చాలామందికి ఏంటంటే ఏల్నాడు అని ఉంటే ఏమీ పనికిరాదు అనుకుంటారు నేను చాలా వీడియోలో చెప్పాను అయ్యా ఏల్నాడుస్ అనే సమయంలో సీఎంలు పీఎంలు అయిన వారు ఉన్నారు నరేంద్ర మోడీ గారు కూడా ఏల్నాడు సెన్లోనే పీఎం అయ్యారు అర్ధార్శన్స్లోనే కంటిన్యూ అయ్యారు మోడీ గారి దగ్గర నుంచి మనకి చంద్రబాబు నాయుడు గారు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు జగన్ గారు అందరూ కూడా ఎల్ఆర్సలోనే సీఎంలు పిఎం అయిన వాళ్ళు అని చెప్పి కాబట్టి ఈ ఎల్ఆర్సీని గురించి పెద్దగా మీరు భయపడకండి కేవలం స్లో అవుతుంది మనం దానికి కొంచెం ఎక్కువ పెట్టుకునేసరికి దీనివల్ల అవ్వట్లేదేమో అదే మైండ్లో పెట్టుకొని తిరుగుతూ ఉంటాం దీనికి ఏమీ లేదు చక్కగా గోవుకి బెల్లం తినిపించడము అదేవిధంగా కాస్త శ్రమించడం ఎక్కువ నిద్రపోకుండా పోస్ట్ పోన్ చేయకుండా కింద వారిని కింద స్థాయి వాళ్ళని గౌరవించడం చేస్తూ ఉంటే ఎలాసిన ప్రభావం తగ్గుతుంది ఏంటంటే కార్మికులకి కర్షకులకి కారకుడు ప్రధానంగా మనం చూసుకోవాల్సింది ఏంటంటే మన జన్మజాతకంలో లగ్నము నుంచి పన్నెండు భావాలు ఎలా ఉన్నాయి చెక్ చేసుకోవాలి ఎదగలేకపోతున్నాము శరీర సౌఖ్యం లేదు శారీరకంగా కష్టమే ఉంది కానీ సుఖం లేదు అంటే మీ లగ్నం ఎక్కడో పాడైందంటే మీ లగ్నాధిపతి ఎలా ఉన్నాడో చెక్ చేసుకోవాలి ధనం రావట్లేదండి ఎంత ప్రయత్నించినా ధనం విషయంలో చాలా ఇబ్బందిగా ఉంది అనుకునేప్పుడు మీ ధనాధిపతి ఎలా ఉన్నాడో చూడాలి మీ ధనస్థానాధిపతి గనక పాపకర్తెరలో ఉంటే అది ఏ పాపకర్తెరలో ఉందో దానికి సంబంధించిన రెమెడీ చేసుకుంటే దానం ఇవ్వడమో గ్రహాన్ని దీపారాధన చేయడం ద్వారానో పెరుగుతుంది లేదా ఇంట్లో ఒక్కోసారి ఉత్తర భాగంలో దోషం ఉన్నా సరే ధనహీనత వస్తుంది అంటే ఉత్తరంలో కంప్లీట్గా వైట్ కలర్ నేను చాలా ఇల్లు వాస్తు చూసినప్పుడు వాళ్ళకి ఉత్తరంలో రెడ్ ఎల్లో కలర్స్ ఉండడం లేకపోతే ఉత్తరంలో బాత్రూమ్స్ ఉండడం వల్ల కూడా వాళ్ళకి దోషాలు ఏర్పడ్డాయి అది మార్చినప్పుడు వాళ్ళకి అక్కడి నుంచి మళ్ళీ ధనం రావడం జరిగింది వాళ్ళ ఇళ్లలో అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీకు సిబ్లింగ్స్తో పడదు కొంతమంది ఎందుకు మూడో స్థానం పాడైంది సో ఎవరితో ఏ బంధువర్గం ఉందో వాళ్ళతో పడదు దానికి సంబంధించిన విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండడం వాళ్ళతో కాస్త ఎదుగుకోవడం చూసుకుంటున్నారు అదేవిధంగా కొంతమంది ఫలానా చదువుతున్నామండి కానీ నాకు ఎందుకు ఆ చదువు కలిసి అంటే ఏమిటి మీ ధనాధిపతి వేటి మూలంగా తన యొక్క దానికి సంబంధించి చదవడం మంచిది అంటే మీకు రవితో ఉన్నాడు అప్పుడు ఏంటి మీరు మెడికల్ రంగాలు చంద్రుడితో ఉన్నాడు ఫుడ్ రిలేటెడ్ లేదా ట్రాన్స్పోర్టింగ్ రిలేటెడ్ గురువుతో ఉన్నాడు టీచింగ్ బుధుడితో ఉన్నాడు బిజినెస్ మార్కెటింగ్ ఇట్లా ఒక్కొక్కటి శుక్రుడితో ఉన్నాడు అందానికి సంబంధించిన రాహుకేతులతో ఉన్నాడు ఫార్మా లేకపోతే ఫ్యాషన్ మన ఈ యొక్క సాఫ్ట్వేర్ రిలేటెడ్ సంబంధించినటువంటి ఇట్లా ఒక్కొక్క గ్రహం దేనితో కలిసి ఉన్నాడు శాటన్తో ఉన్నాడు ఆయిల్స్ లేకపోతే పురాతన సంబంధించి ఇట్లాంటివన్నీ కూడా అలా ఏంటంటే అసలు మనకి ఎప్పుడు సరైనటువంటి యోగం ఉండి ఇన్వెస్ట్మెంట్ చేయడానికి సరైన సమయం అనేది ఆస్ట్రాలజీలో తెలుస్తుంది చాలామంది ఇన్వెస్ట్మెంట్ రాంగ్ టైంలో ఇన్వెస్ట్మెంట్ చేసి ఇబ్బంది పడ్డ వాళ్ళని చాలామంది చూశారు రైట్ టైం ఇన్వెస్ట్మెంట్ చేయించిన తర్వాత వాళ్ళు అద్భుతంగా వెళ్ళిన స్టేజెస్ నేను చాలా చూశాను కాబట్టి ఏంటి ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడు చూడాలి ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడు చేయాలి రాంగ్ టైం ఇన్వెస్ట్మెంట్ రాంగ్ టైంలో మ్యారేజ్ చేసుకోవడం వల్ల కూడా ఇబ్బంది వస్తూ ఉంటుంది రాంగ్ టైంలో మనము గృహ నిర్మాణం ప్రారంభిస్తాం అది ఆ సంవత్సరం కరెక్ట్ కదా అలాంటి నెక్స్ట్ ఇయర్ చేసుకోవడం లేదా ఒక మూడు నెలల తర్వాత అనుకుంటుంది అలా ప్రతిదీ కూడా ఇన్వెస్ట్మెంట్ దగ్గర నుంచి విదేశాలు వెళ్ళడం దగ్గర నుంచి గృహ నిర్మాణం దగ్గర నుంచి అదేవిధంగా వివాహం చేసుకోవడం దగ్గర నుంచి అన్నీ కూడా మన జ్యోతిష్ శాస్త్రంలో ఫలానా టైం ఈజ్ పర్ఫెక్ట్ మహాదశ అంతర్దశ కరెక్ట్గా యోగిస్తుంది ఇక్కడ లేదా గోచారం యోగిస్తుంది ఈ రెండిట్లో ఏది యోగించకపోయినా ఆ టైంలో మనం ఆ యొక్క శుభకార్యాలు కానీ మనకి లైఫ్లో పనికి వచ్చేటువంటిది కానీ లాభం వచ్చేటువంటిది చేయడం వల్ల ఇటువంటి లాభము ఉండదు గుర్తుపెట్టుకోండి ఇక మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ముఖ్యంగా మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన ఎవరైనా సరే మీ పంచమాధిపతి నీకు రుణ రోగ శత్రుత్వాలను తగ్గిస్తుంది పంచమాధిపతి ఆరాధన చేసినట్లయితే లేదు రోజు ఉదయం సాయంత్రం లలిత అమ్మవారిని నమ్ముకోండి లలిత సహస్రనామ లేదా మీ ఇష్టదైవాన్ని ఎవరినైనా సరే ఉదయం సాయంత్రం పూజ చేయండి ఖచ్చితంగా మీకు ఎటువంటి గ్రహస్థితి ఉన్నా ఆ గ్రహస్థితి కూడా మనం పూర్వజన్మల్లో చేసుకున్న కర్మ వల్ల వస్తుంది కాబట్టి ఎటువంటి గ్రహస్థితి ఉన్నా సరే ఆ అమ్మవారు తొలగిస్తుంది మీకు ఆనందదాయకమైనటువంటి జీవితాన్ని అందిస్తుంది అందించాలన్న స్ఫూర్తి కోరుకుంటూ నమః